Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ట్రూ ఫీలింగ్స్, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అండ్ అసలు యాక్షన్ ఏదైనా తీసుకోబోతున్నారా మీరిద్దరు అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. ఈ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. అండ్ వాట్సాప్ నెంబర్ ఎక్కడ ఉంటుంది అని అడుగుతున్నారు చాలామంది, కాంటాక్ట్ నెంబర్ ఏది అని. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది వీడియో కింద, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. ఇక్కడ మీ పర్సన్ విషయానికి వస్తే ప్రజెంట్ చాలా ఎమోషనల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మనకి ఇక్కడ మీ person toxic energies, third party energies ఏవైతే ఉన్నారో ఆ ఎనర్జీస్ నుంచి బయటికి రావడం అంటూ జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ మీతో కలవాలని ఉంది అక్కడ రీడింగ్లో. సో పాస్ట్ పర్సన్తో కలవాలి అని ఉంది. సో ఆ పాస్ట్ పర్సన్ మీ పర్సన్కి ఎవరు అని అంటే మీరే, కలెక్టివ్. సో మీరు ఎప్పుడైతే మీ పర్సన్ని కలుస్తారో చాలా అబ్సెస్డ్గా ఉంటారు మీరు. అసలు మీ పర్సన్ని ఒక కిడ్ లాగా ట్రీట్ చేస్తారు, ఒక మదర్లీ లవ్ ఇస్తారు మీ పర్సన్కి, చాలా ప్యాంపరింగ్ చేస్తారు. ఎంత దూరంలో ఉన్నా తిన్నారా, మెడిసిన్స్ వేసుకున్నారా, హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటారు ఎప్పటికప్పుడు. అండ్ అసలు మీ పర్సన్ అవన్నీ తట్టుకోలేరనమాట. ఏంటి నేను ఇంత వర్స్ట్గా బిహేవ్ చేసినా, గోష్ చేసినా, ఏం చేసినా కూడా మళ్ళీ నన్ను ఇంతగా ఆదరిస్తున్నారు ఏంటి అని చాలా బాధపడుతూ ఉంటారు అవన్నీ తలుచుకొని. ఇది ఎలా ఉంటుందంటే మీ పర్సన్కి లైఫ్ లాంగ్ మీకు చేసిన ద్రోహానికి బాధపడుతూనే ఉంటారనమాట. సో ఇక్కడ ఏదో ఒక ఇష్యూ అయితే జరగబోతుంది. ఏంటంటే మేబీ మీ హౌస్ ఓనర్ అయి ఉండొచ్చు, ఒక ఓల్డ్ పర్సన్, ఓల్డ్ మ్యాన్ మీ హౌస్ ఓనర్ అయి ఉండొచ్చు, లేదా మీ రిలేటివ్స్లో ఎవరన్నా అయి ఉండొచ్చు, లేదా ఏమైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఏదైనా ఉన్నవాళ్ళు అయి ఉండొచ్చు. మీ పర్సన్తో చాలా గొడవ పడ్డం, ఒక డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడం చేస్తారు మీ పర్సన్కి. ఒకవేళ హౌస్ ఓనర్ అయి ఉంటే అక్కడ నుంచి హౌస్ వెకేట్ చేయమని గొడవ చేస్తారు. అండ్ ఎలాగూ ఇక్కడ హౌస్ షిఫ్టింగ్ కనబడుతుంది కాబట్టి 90% అదే అయి ఉండొచ్చు, మీ పర్సన్ వేరే హౌస్కి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీ విషయానికి వస్తే మీరు చాలా పీస్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. పీస్ఫుల్ అంటే ఇంకా ఆల్రెడీ మీకు ఎలా ఉంది అని అంటే రీయూనియన్ దగ్గర పడిపోయింది, ఇంకా గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది, థర్డ్ పార్టీ ఎనర్జీస్ నుంచి పర్సన్ బయటకు వచ్చారు, ఇలాంటివన్నీ మీకు ఎందుకో టెలిపతిక్ మెసేజెస్ ద్వారా తెలిసిపోతున్నట్టుగా తెలుస్తుంది అన్నమాట మీకు. అంటే మీ పర్సన్ అక్కడ నుంచి మీకు టెలిపతిక్ మెసేజెస్ ద్వారా మీకు చెప్తున్నట్టుగా మీరు అనుకుంటున్నారు. సో అందుకే చాలా ధైర్యంగా ఉన్నారు మీరు, మీ పని ఏదో మీరు చూసుకుంటున్నారు. అండ్ మీరు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నారు ఈ మధ్య అందరికీ. And me way of dressing, me business, me looks ఇవన్నీ కూడా మారిపోయాయి. మీరు చాలా అబండెంట్ లైఫ్లోకి వచ్చేసారు. ఇప్పుడు మీరే కష్టపడి ఆ స్టేజ్కి వచ్చారు, మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చింది కాదు ఈ స్టేజ్, మీకు ఇంకొకరు ఇచ్చింది కాదు ఈ స్టేటస్. మీదంతా వన్ మ్యాన్ ఆర్మీ అనమాట. మీరంతా మీ కష్టం మీదనే ఇంత హై లెవెల్కి రీచ్ అయ్యారు. ఇప్పుడు ఇంత అబండెన్స్లో ఉన్నారు అని అంటే దానికి కారణం కూడా మీరే, ఇంకెవ్వరి సపోర్ట్ లేదు మీకు. మేబీ ఇక్కడ మీరు కలెక్టివ్, మీరు అంటే ఇక్కడ కలెక్టివ్, మీరు ఇక్కడ పబ్లిక్ ఐలో ఉండి ఉండొచ్చు, అండ్ ఏదైనా పబ్లిక్ ప్లాట్ఫామ్ ఉండి ఉండొచ్చు మీకు, అండ్ ఏదైనా ఒక నోటెడ్ బిజినెస్ ఉండి ఉండొచ్చు. దాని ద్వారా మీరు ఇట్లా ఇంప్రూవ్ అవ్వడం జరిగింది, డెవలప్ అవ్వడం జరిగింది లైఫ్లో. బట్ కొంతమంది విషయంలో ఏం జరుగుతుందంటే మీ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో అప్పటికి మీరు ఆల్రెడీ మీకు అరేంజ్డ్ మ్యారేజ్ కానీ ఏదైనా మ్యారేజ్ కానీ అయిపోయి మీరు సెటిల్ అయిపోయి ఉంటారు. మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేసరికి కనీసం మీకు మాట్లాడడానికి కూడా ఇష్టం ఉండదు. అండ్ మీరు నెంబర్స్ అన్నీ మీరు బ్లాక్ చేసేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వాట్సాప్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, సోషల్ మీడియా అండ్ నెంబర్స్ కూడా మామూలుగా టెక్స్ట్ మెసేజ్ కూడా చేయడానికి వీలు లేకుండా బ్లాక్ చేస్తారు నెంబర్స్ అన్నీ. ఎవరి ద్వారా అయినా మెసేజ్ చేసినా కాల్ చేసినా కూడా ఆ నెంబర్స్ కూడా బ్లాక్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా కొంచెం కూడా మీరు వాల్యూ ఇవ్వరు మీ పర్సన్కి. ఇలా కొంతమంది రియాక్ట్ అవుతారు కలెక్టివ్లో కొంతమంది.
ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఎవరైతే మీ పర్సన్ని బాగా ఆదరిస్తున్నారో, మళ్ళీ తన్ని మీ దగ్గరికి రావడానికి యాక్సెప్ట్ చేశారో వాళ్ళ విషయంలో మీ పర్సన్ చాలా అంతకంటే లక్కీ పర్సన్ అసలు ఈ భూమి మీద లేరు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అలా అంత అలా ట్రీట్ చేస్తున్నారనమాట. మీరు మీ పర్సన్ని ఒక prince or princess or emperor empress అలా ట్రీట్ చేస్తున్నారు. మీరు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చిన తర్వాత తనకు అసలు లైఫ్ మీద మళ్ళీ ఇంట్రెస్ట్ పెరిగిందనమాట. ఇప్పటి వరకు ఏ హోప్స్ లేవు, అన్నీ వదిలేసి కూర్చున్నారు. మీరు ఎంతలా చూసుకుంటున్నారంటే మీ పర్సన్ని కనీసం బయటకు వెళ్ళి జాబ్ చేయడం కానీ బిజినెస్ చేసుకోవడం కానీ ఎక్కడికి కూడా పంపించట్లేదు. సో అంత బాగా చూసుకుంటున్నారు మీరు మీ పర్సన్ని అలా చూసుకోవాలని అనుకుంటున్నారు. చాలా ఆబ్సెస్డ్ ఉన్నారనమాట మీరు. మీరు కూడా, మీరంటే కూడా మీ పర్సన్కి అదే ఫీలింగ్లో ఉన్నారు. మిమ్మల్ని కూడా అలాగే చూసుకుంటున్నారు, ఒక కిడ్ లాగా ప్యాంపరింగ్ చేస్తున్నారు. మీ హెల్త్ కోసం పదే పదే అడుగుతూ ఉంటారు. మీరు ఏ టైంకి తింటున్నారు, ఏ టైంకి పడుకుంటున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, కాల్ చేసి అడుగుతూ ఉంటారు. సో ఇలా ఉంటుందన్నమాట. చాలా ఎఫెక్షనేట్గా ఉంటుంది మీ రిలేషన్షిప్ ఆఫ్టర్ రీయూనియన్. సో కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీతో కిడ్స్ అండ్ మ్యారేజ్ కావాలని అనుకుంటున్నారు, మ్యారేజ్ అండ్ కిడ్స్. ఇక్కడ నేను చెప్పేది ఈ పర్సన్ అండ్ కలెక్టివ్ అంటే వీళ్ళు జస్ట్ యూత్ కోసమే చెప్పట్లేదు నేను. వీళ్ళు ఎవరైనా అయి ఉండొచ్చు, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు. ఓకే, 60s, 50s, 60s, 70s వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ నేను చెప్పేదానికి. వాళ్ళకి ఈ రీడింగ్ కనెక్ట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో కొంతమంది ఉన్నారు. 40స్లో 50స్లో కూడా కిడ్స్ కావాలని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి ఇవి కూడా జరుగుతూ ఉంటాయి రీయూనియన్ తర్వాత. సో కొంతమందికి రీయూనియన్ ఓన్లీ వింటర్ స్టార్టింగ్లో జరగచ్చు, అండ్ కొంతమందికి ఎవరైతే లాంగ్ టర్మ్ సెపరేషన్లో ఉన్నారో వాళ్ళు ఇయర్ ఎండింగ్కి వాళ్ళకి రీయూనియన్ జరగచ్చు. కమ్యూనికేషన్ స్టార్ట్ అయినా కూడా రీయూనియన్ జరగదు. ఈ సీజన్ స్టార్ట్ అయ్యాక ఎనర్జీస్ మారుతాయి కాబట్టి అప్పుడు కలవచ్చు. సో అలా డిఫరెంట్ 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 టైమింగ్స్ ఉంటాయి, అందరికీ ఒకే టైమింగ్ ఉండదు రీయూనియన్. అండ్ ఎంత కష్టపడినా కూడా రీయూనియన్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు మీరు తప్పకుండా పర్సనల్ రీడింగ్ చూపించుకోవాలి. అసలు డిఫెక్ట్ ఎక్కడుంది, ఫాల్ట్ ఎక్కడుంది అనేది చూపించుకోవాలి మీరు. అప్పుడు మీకు తెలుస్తుంది. మీ పర్సనల్ విషయాలు మీ పర్సనల్ రీడింగ్లోనే తెలుస్తాయి. ఇది జనరల్ రీడింగ్, ఇందులో తెలియదు మీకు. కామెంట్స్లో చూస్తున్నాను చాలామంది అంటున్నారు, వీడియోస్ చాలామంది చేస్తున్నారు కానీ మాకు అందులో ఒకటి జరగటం లేదు. జరగడం లేదు అని అంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి. పర్సనల్ రీడింగ్లోనే మీ పర్సనల్ విషయాలు తెలుస్తాయి, జనరల్ రీడింగ్లో తెలియవు. మీకు ఒకవేళ ఈ జనరల్ రీడింగే కనెక్ట్ అయింది అనుకోండి, రెజొనేట్ అయింది అనుకోండి, అప్పుడు మీకు పర్సనల్ రీడింగ్ పెద్దగా అవసరం లేదు, దీనిలోనే మీకు సొల్యూషన్స్ దొరుకుతాయి. లేదు అక్కడ ఇంత కొంచెమే ఉంటుంది పర్సనల్ రీడింగ్ అయితే కొంచెం పెద్ద లాంగ్ రీడింగ్ తీసుకోవచ్చు అని అనుకుంటే అలా చేయండి. జనరల్ రీడింగ్ షార్టే ఉంటుంది, 15 to 20 minutes ఉంటుంది, అందుకంటే ఎక్కువ ఉండదు. ఇక్కడ రాశుల విషయానికి వస్తే వృషభ రాశి, కన్యా రాశి, ధనుష్ రాశి, మేషరాశి, తులారాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, మకర రాశి కనిపిస్తుంది. మనకి ఇక్కడ డెత్ రీబర్త్ కార్డ్ కూడా వచ్చింది. So this death rebirth card ఏమిటంటే మనకి ఇక్కడ మళ్ళీ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతున్నాయని అర్థం, అంటే మళ్ళీ రీయూనియన్నే చూపిస్తుంది. అండ్ వరల్డ్ కార్డ్ అంటే ఒక సైకిల్ ఎండ్ అవ్వబోతుంది, న్యూ సైకిల్స్ బిగిన్ అవ్వబోతుంది అని అర్థం. అండ్ ఇక్కడ డెత్ రీబర్త్ కార్డ్ అంటే కొంతమందికి ఇక్కడ ఓల్డ్ సైకిల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయింది అండ్ న్యూ సైకిల్ బిగిన్ అవుతుంది కూడా అర్థం వస్తుంది. And old toxic relations ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటకు వచ్చి new beginnings, new relations start చేస్తారు అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చేసి 10. 10 అంటే అది కూడా వరల్డ్ కార్డుకి సంబంధించింది, అంటే end of cycle, new cycle begin అవుతుంది అని అర్థం. Lucky number 10. And ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో 111 అని టైప్ చేయండి, 111.
ఆల్ఫాబెట్స్ విషయానికి వస్తే మనకి ఇక్కడ ఎక్కువ ఏఐ, ఆర్ఐ ఇలా నేమ్స్లో ఉన్న ఆల్ఫాబెట్స్ ఉంటాయి. ఇక్కడ AI, RI and SI, VI ఇలా వస్తాయన్నమాట ఆల్ఫాబెట్స్. అండ్ ఇక్కడ న్యూ బిగినింగ్స్ అంటే న్యూ జాబ్ అయి ఉండొచ్చు, న్యూ రిలేషన్ అయి ఉండొచ్చు, అండ్ హౌస్ షిఫ్టింగ్ అయి ఉండొచ్చు. ఏదైనా ఒక న్యూ థింగ్ స్టార్ట్ చేస్తారని అర్థం వస్తుందన్నమాట. కొంతమంది న్యూ జాబ్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది, ఓల్డ్ జాబ్ని వదిలేయటం జరుగుతుంది. అందరి లైఫ్లో ఓన్లీ రిలేషన్షిప్కి సంబంధించిందే అయి ఉండదు. ఓల్డ్ రిలేషన్ వదిలేసి న్యూ రిలేషన్ స్టార్ట్ అయింది అని అర్థం రాదు. ఇక్కడ ఏదైనా end of one cycle and beginning of new cycle అని అర్థం వస్తుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే హౌస్ షిఫ్టింగ్ ఒకటి చెప్పాను ఇక్కడ. And large sum of money మీకు రాబోతుంది. అండ్ ఈ అమౌంట్స్ ఎప్పుడైతే లార్జ్ అమౌంట్స్ మీ దగ్గరికి వస్తాయో అప్పటి నుంచి మీ life style, collective life style పూర్తిగా మారబోతుంది. మీ డ్రెస్సింగ్ సెన్స్, మీ life style, food habits, diet ఇవన్నీ కూడా మారిపోతున్నాయి. విదిన్ 21st ఇవన్నీ జరగబోతున్నాయి మీ లైఫ్లో. అండ్ కొంతమంది ఎక్కడికైనా రిలీజియస్ ప్లేసెస్కి కానీ, హిల్ స్టేషన్కి కానీ జస్ట్ హాలిడేస్ కోసం వెళ్ళడం జరుగుతుంది. కొంతమంది మాత్రం ఇక్కడ వాళ్ళకి ప్రాపర్టీస్ కూడా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ నుంచి లేకపోతే వాళ్ళు సడన్గా కొన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రాపర్టీస్ సడన్గా వాళ్ళు కొనుక్కుందాం అనుకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో అది సేల్ అయిపోయింది అని అనిపిస్తారు, చెప్తారు ఫస్ట్. తర్వాత కానీ లేదు సేల్ అవ్వలేదు, మళ్ళీ మీరు కావాలన్నారు మీరే తీసుకోండి వచ్చి అనడం కూడా జరుగుతుంది. ప్రాపర్టీస్ మాత్రం కలిసి వస్తాయి మీకు ఏదో రకంగా. అది మీరే కొనుక్కోవచ్చు, లేదా మీ గ్రాండ్ పేరెంట్స్ నుంచి మీ దగ్గరికి అది రావచ్చు.
అలా ఏదో ప్రాపర్టీస్ కానీ, జాబ్స్ కానీ, హ్యూజ్ అమౌంట్స్ కానీ ఏదైనా కూడా మీకు టోటల్గా చెప్పాలంటే ఒక అబండెన్స్ వస్తుంది మీ దగ్గరికి. మీరు కావాలనుకుని మీ దగ్గరికి వస్తుంది. యూనివర్స్ మీ దగ్గరికి పంపిస్తుంది ఆ అబండెన్స్ని. ఇలా ఎందుకు జరుగుతుంది, ఓన్లీ మీకే ఎందుకు వస్తుంది, మీ పర్సన్కి ఎందుకు రావట్లేదు అని కూడా మీరు అనుకుంటారు ఒక్కొక్కరు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, మీరు ఒక empress energy, high priestess energy or emperor energy, divine energy, divine masculine or divine feminine energy మీరు. సో మీరు ఎప్పుడూ ఎవరికి ద్రోహం చేసింది లేదు అండ్ మీరు ఎప్పుడు ఎవరిని ఏడిపించింది కూడా లేదు. సో ఇవన్నీ మీ రికార్డ్ బాగుండబట్టి యూనివర్స్ మీకు ఇవన్నీ బ్లెస్సింగ్స్ ఇస్తుందన్నమాట, అబండెన్స్. మీకు మిగతా వాళ్ళు మీకు అంత పెయిన్ ఇచ్చుండొచ్చు, బట్ యూనివర్స్ మాత్రం ఆ పెయిన్ అంతటినీ కూడా మీకు అబండెన్స్గా మార్చుతుంది. ప్రజెంట్ అదే జరుగుతుంది మీ లైఫ్లో. అది అందరూ గమనిస్తున్నారు. మీరు సడన్గా ఇలా ఎలా చేంజ్ అయ్యారు, సడన్గా ఇంత అబండెన్స్ మీ దగ్గరికి ఎలా వచ్చింది, మేము కష్టపడుతున్నాం, మేము ఎందుకు అంత హై లెవెల్కి రీచ్ అవ్వలేకపోతున్నాం, ఇవన్నీ చూస్తే కంపేర్ చేసి చూసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది మీ బిహేవియర్ ఏంటి, వాళ్ళ బిహేవియర్ ఏంటి అనేది కంపేర్ చేసి చూసుకుంటే అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. యూనివర్స్ ఎప్పుడు మంచి వాళ్ళకే తోడుగా ఉంటుంది. ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, వాళ్ళని అవసరానికి యూజ్ చేసుకోవడం, అలాంటి వాళ్ళని ఎప్పుడూ యూనివర్స్ సపోర్ట్ చేయదు. అలాంటి వాళ్ళకి, చీటింగ్ చేసే వాళ్ళని, మనీ మైండెడ్ ఉండే వాళ్ళని ఎప్పుడూ యూనివర్స్ సపోర్ట్ ఇవ్వదు వాళ్ళకి. ఓకే అండి, ఈ రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, మిగిలినవి వదిలేసేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.